Welcome to MANATV. రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతులు తప్పనిసరి తీసుకోవాలని పాణ్యం నియోజకవర్గ ఆర్వో జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య పేర్కొన్నారు. గురువారం కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో సాధారణ ఎన్నికల దృష్ట్యా ఎన్నికల ప్రవర్తన నియమావళిపై రాజకీయ పార్టీ ప్రతినిధులతో పాణ్యం నియోజకవర్గ ఆర్వో జాయింట్ కలెక్టర్ నారపురెడ్డి మౌర్య సమీక్ష నిర్వహించారు.
One thirty eight assembly constituency, రెండు జిల్లాలు మనకి కర్నూలు, రెండు మండల్స్ కర్నూలు జిల్లాలు వస్తాయి. కల్లూరు, ఓర్వకల్ అండ్ ఒకల్ అండ్ రెండు మండల్స్ గడివేముల, పాణ్యం మనకి నంద్యాల జిల్లాలో. కానీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది పాణ్యం. బట్ రిటర్నింగ్ ఆఫీసర్ మాత్రము ఇక్కడ ఆ, కర్నూలు జిల్లా నుంచే joint collector is the returning officer, because మనకి మాక్సిమం పోలింగ్ స్టేషన్స్ కల్లూరులోనే ఉన్నాయి. Out of three fifty seven polling stations మనకి two one four polling stations కల్లూరులోనే ఉంటాయి. మనకి ఎనభై ఐదు పోలింగ్ స్టేషన్స్ గడివేముల, పాణ్యం ఉండడం వల్ల, మాక్సిమం పోలింగ్ స్టేషన్స్ ఇక్కడే ఉండడం వల్ల ఇక్కడే మనకి రిసెప్షన్ ఇక్కడే ఉంటుంది, స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ ఇక్కడే ఉంటుంది. మనకి రాయలసీమ యూనివర్సిటీలోనే కౌంటింగ్ అక్కడే, స్ట్రాంగ్ రూమ్ కూడా పోల్ అయిన ఈవీఎంస్ అక్కడే ఉంటాయి. అండ్ పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మనం డిస్పాచ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము కాన్స్టిట్యున్సీ సంబంధించి మనకి సుమారుగా మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు మంది ఎలక్టర్స్ అంటే ఓటర్స్ ఉన్నారు. ఇది one of the largest constituencies Panyam అనేది. పోలింగ్ స్టేషన్ వైజ్ కావచ్చు, అలాగే మనకి ఎలక్టర్స్ వైజ్ కావచ్చు. ఇందులో మనకి male one lakh fifty seven thousand one one three members ఉన్నారు. Female one lakh sixty five thousand three zero six ఉన్నారు. Third gender seventy five members నమోదయ్యారు. అంటే మనకి జెండర్ రేషియో పాణ్యం కాన్స్టిట్యున్సీకి వెయ్యి వెయ్యి యాభై రెండు వస్తుంది. జిల్లా జిల్లా వెయ్యి ముప్పై నాలుగు అయితే వెయ్యి యాభై రెండు అంటే మనకి ఆడవాళ్ళు ఓటర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అండ్ ఎలక్టర్ పాపులేషన్ రేషియో ఆరు వందల ఇరవై రెండు వస్తుంది. ఆరు వందల ఇరవై రెండు దో తక్కువైనా కూడా మనం లాస్ట్ సమ్మరీ రివిజన్ మనము ఇప్పుడు ఏదైతే ఫైనల్ రూల్ జనవరి ఇరవై రెండు ఇచ్చామో ఆ సమ్మరీ రివిజన్ లో మనం ఎక్కువ యంగ్ ఓటర్స్ ని మనం పాణ్యంలోనే నమోదు చేస్తున్నాము. పద్దెనిమిది పంతొమ్మిది వయసులో ఉన్న వాళ్ళ యంగ్ ఓటర్లని ఎక్కువగా పాణ్యం కాన్స్టిట్యున్సీలోనే నమోదయ్యారు జిల్లాలో. ఆ ఇప్పటి వరకు కూడా మనము యంగ్ ఓటర్స్ పైన ఇంకా ఓట్ హక్కు లేకుండా ఎక్కడన్నా ఉంటే కూడా ఇప్పటికీ మనం ఫామ్ సిక్స్ తీసుకుని నమోదు చేస్తాం.
అండ్ మనకి పోలింగ్ స్టేషన్ వైజ్ వస్తే మూడు వందల యాభై రెండు యాభై ఏడు పోలింగ్ స్టేషన్స్ నూట నలభై తొమ్మిది లొకేషన్స్ లో ఉన్నాయి. అందులో కల్లూరులోనే రెండు వందల పద్నాలుగు ఉన్నాయి, ఓర్వకల్ యాభై ఎనిమిది, పాణ్యం నలభై మూడు, గడివెంల నలభై రెండు పోలింగ్ స్టేషన్స్. మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వైజ్ వస్తే అరవై నాలుగు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మీకు తెలుసు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనకి due to various reasons previous గా ninety percent voter turnout and ఉన్న నైన్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉంది, ఒకే క్యాండిడేట్ కి డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ ఓట్ ఓటర్ ఉన్న ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, లేకపోతే పది పర్సెంట్ కంటే ఎక్కువ ఏదైనా పోలింగ్ స్టేషన్ లో ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, and A S D average constituency average కంటే ఎక్కువ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నా, ఈ వేరియస్ రీజన్స్ వల్ల మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీ లో ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అంటే పొలిటికల్ రైవల్రీ ఉండడం వల్ల ఆ పోలీస్ వాళ్ళు ఈ critical polling stations law and order issue ఉందని రిపోర్ట్ చేయడం వల్ల ఇవి పెట్టాము. అరవై నాలుగు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇరవై ఒక లొకేషన్స్ లో. బట్ ఇవన్నీ వీటన్నిటికీ కూడా మనకి పోలీస్ ఫోర్స్ సిపిఎఫ్ వాళ్ళు వస్తారు, అలాగే మైక్రో అబ్జర్వర్స్ ఉంటారు, వెబ్ కాస్టింగ్ కూడా ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఉంటది. అండ్ మనకి వల్నరబుల్ మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనము ఆ పర్టికులర్ ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఎవరన్నా మనం ఇంటిమిడేషన్ కానీ థ్రెట్ కానీ లేకపోతే అక్కడ ఆ క్యాష్ లిక్కర్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల మనం ఓటింగ్ అనేది ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకోకుండా అది వాళ్ళు ఓట్ హక్కు యూజ్ చేయనందువలన ఇది వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ అని పెట్టడం జరిగింది. ఈ మూడు జెడ్పిహెచ్ఎస్ కస్తూరి నగర్ లో ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్ వల్నరబుల్. ఒకటి పాలకొల్లు ఓర్వకల్, ఇది వల్నరబుల్ పోలింగ్ స్టేషన్. అండ్ మనకి ఇప్పటి వరకు ఈ ఎంసీసీ సంబంధించి మనం స్ట్రిక్ట్ గా model code of conduct team, flying squad team, video surveillance team అని పెట్టి మనం ఏ వైలేషన్ జరగకుండా పర్మిషన్స్ అప్లై చేసినప్పుడు ఇమీడియట్ గా పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి నియర్లీ యాభై వరకు పర్మిషన్స్ అప్లై చేస్తే ముప్పై ఎనిమిది వరకు పర్మిషన్స్ ఇచ్చారు. ఏ పార్టీ అప్లై చేసినా పర్మిషన్స్ ఇస్తున్నాము. బట్ పోలీస్ వాళ్ళు దీనికి నో అబ్జెక్షన్ ఇవ్వాలా. నో అబ్జెక్షన్ ఇచ్చి అన్ని అంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం అన్ని పార్టీస్ కి ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ లాగా మనం పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసిన దాన్ని బట్టి నలభై ఎనిమిది గంటల్లో పర్మిషన్స్ కూడా ఇస్తున్నాం. ఎమర్జెన్సీ బేసిస్ లో ఇమీడియట్ గా కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అవి ఇవ్వకోకుండా కూడా ఏమైనా యూజ్ చేసుకుంటా ఉంటే అది ఎంసీసీ వైలేషన్ కింద ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళకి, ఎంసీసీ టీమ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ సి విజిల్ లో కూడా మన కంప్లైంట్స్ వస్తున్నాయి. కంప్లైంట్స్ వచ్చినప్పుడు నలుగురు వాలంటీర్స్ కూడా ఆ సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ మనకి సివిజిల్ లో వచ్చిన కంప్లైంట్స్ కి ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యేసి ఆ ఎప్పటికప్పుడు ఈ పోస్టర్స్ కానీ రిమూవ్ చేస్తున్నారు. అవే కాకుండా ప్రివెంటివ్ మెజర్ గా అన్ని కూడా అన్ని పబ్లిక్ ప్రాపర్టీస్ లో కూడా తీసేయమన్నా, ప్రైవేట్ ప్రాపర్టీస్ లో తీసేయమన్నా. ప్రైవేట్ ప్రాపర్టీస్ లో పెట్టుకోవాలంటే ఓనర్ పర్మిషన్ తో పెట్టుకోవాల్సి ఉంటుంది అండ్ ఆర్ఓ పర్మిషన్ కి అప్లై చేసుకోవాలా. ఈ రెండు పర్మిషన్స్ ఉండాలి, అవి ఉంటేనే ఇస్తున్నాం. అండ్ వీటన్నిటికీ కూడా ఎక్స్పెండిచర్ బుక్ అవుతుంది. అంటే పొలిటికల్ పార్టీ వాళ్ళకి ఇప్పుడు ఏదైతే మనం పర్మిషన్స్ ఇస్తున్నామో అండ్ పర్మిషన్స్ ఇవ్వకపోతే ఇమీడియట్ గా స్టాప్ చేసి సీజ్ చేస్తాము. పర్మిషన్స్ ఇచ్చిన వాడికైతే ఎక్స్పెండిచర్ బుక్ అవుతుంది కాబట్టి వాళ్ళని కూడా ఈ ఫార్టీ ల్యాక్స్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కి అయితే ఫార్టీ ల్యాక్స్ దాటకూడదు. సో ఆ ఎక్స్పెండిచర్ ఆ పరిధిలో మనం రేట్ చార్ట్స్ కూడా ఇచ్చాము. పర్మిషన్స్ ఇచ్చిన వాటికి మనము వీడియోస్ కూడా తీసి ఇక్కడ ఎక్స్పెండిచర్ టీమ్ కూడా ఉంది, ఎక్స్పెండిచర్ కూడా మనం కూడా నోట్ చేస్తున్నాం. తర్వాత పార్టీ వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనము ఈ ఎంసీసీ వైలేషన్స్ అయితే ఇప్పటి వరకు అంటే సిటిజన్స్ ఒకవేళ ఇంకా పబ్లిక్ మీకు ఈ వైలేషన్స్ జరుగుతున్నాయి, నేను వెళ్ళి నేను పోలింగ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ నేను సెక్టర్ వైజ్ కవర్ చేసిన చోట అయితే ఎక్కడైతే ఈ పోస్టర్స్ ఇవి రిమూవ్ చేసేసి పర్మిషన్స్ ఉన్న వాటికే పెట్టుకున్నారు నేను చూసిన చోట. అదర్వైజ్ ఏదైనా కంప్లైంట్ ఉన్నా కూడా మీరు ఇమీడియట్ గా ఎంసీసీ టీమ్ ఉన్నారు గ్రూప్ లో లాస్ట్ పొలిటికల్ పార్టీ వాళ్ళ గ్రూప్ లో పెట్టాము అండ్ మీడియా గ్రూప్ లో కూడా పెట్టండి. అదర్వైజ్ ఒక కాల్ సెంటర్ నంబర్ పాణ్యం కాన్స్టిట్యున్సీ కి నోట్ చేసుకోండి, zero eight five one eight two nine four eight double zero, zero eight five one eight two nine. ఈ పోస్టర్స్ ఇవి రిమూవ్ చేసేసి పర్మిషన్స్ ఉన్న వాటికే పెట్టుకున్నారు నేను చూసిన చోట. అదర్వైజ్ ఏదైనా కంప్లైంట్ ఉన్నా కూడా మీరు ఇమీడియట్ గా ఎంసీసీ టీమ్ ఉన్నారు గ్రూప్ లో లాస్ట్ పొలిటికల్ పార్టీ వాళ్ళ గ్రూప్ లో పెట్టాము అండ్ మీడియా గ్రూప్ లో కూడా పెట్టండి. అదర్వైజ్ ఒక కాల్ సెంటర్ నంబర్ పాణ్యం కాన్స్టిట్యున్సీ కి నోట్ చేసుకోండి, zero eight five one eight two nine four eight double zero, zero eight five one eight two nine four eight double zero. ఇది కాల్ సెంటర్ పాణ్యం కాన్స్టిట్యున్సీ కి. ఇక్కడ ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇమీడియట్ గా will take action ఏమన్నా ఎంసీసీ వైలేషన్స్ అనుకుంటే. అండ్ మనకి మీకు తెలుసు మేము స్వీప్ యాక్టివిటీస్ కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ లో కల్లూరు వరకు అంతా కవర్ చేయడం జరిగింది. పాణ్యం కూడా చేస్తాము, ఓర్వకల్ గడివేములో కూడా చేస్తాం. సో ఈ స్వీప్ యాక్టివిటీస్ ఆర్ఓగా నేను చేస్తున్నా. అలాగే బిఎల్ఓస్ కి వీళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరికి అవగాహన, ఇప్పుడు ఏదైనా పోలింగ్ స్టేషన్ షిఫ్ట్ అయినా లొకేషన్స్, మన కల్లూరులో ఒకటే పోలింగ్ స్టేషన్స్ షిఫ్ట్ అయ్యాయి లొకేషన్స్. ఇప్పుడు మనము జెడ్పిహెచ్ఎస్ లో నుంచి ఒక ఐదు షిఫ్ట్ చేసినాము, ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఉండేది. తర్వాత ఒక రెండు అగ్రికల్చర్ సొసైటీ దగ్గర ఉన్న రెండు స్టేషన్స్ షిఫ్ట్ చేసినాము. అలాగే మనము ఒకటి ఆ పిహెచ్సి లో ఉంటే ఓర్వకల్ అది కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. వాటిపైన కూడా మేము పబ్లిసైజ్ చేస్తాము. బిఎల్ఓ లో కూడా చెప్పడం జరిగింది. మీడియా మీరు కూడా ఆ ఏదైతే లొకేషన్ షిఫ్ట్ అయ్యిందో పోలింగ్ స్టేషన్స్ అవి కూడా పబ్లిసైజ్ చేయండి, సో that ప్రజలకు తెలియాల ఎక్కడ షిఫ్ట్ చేసినాం అనేది. అండ్ ఈ స్వీప్ యాక్టివిటీస్ కండక్ట్ చేసినప్పుడు ఎస్పెషల్లీ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఎందుకు పెడుతున్నామంటే అక్కడ ఏదన్నా ఒకవేళ భయం ఉన్నా అపోహలు ఉన్నా అవన్నీ తొలగించడానికి పోలీస్ వాళ్ళు ఆ ఇక్కడ రెవెన్యూ వాళ్ళతో కలిపి స్వీప్ యాక్టివిటీస్ పెట్టడం జరుగుతుంది. అలా కాకోకుండా మనము స్వీప్ యాక్టివిటీసే కాకోకుండా మనం ఆ ఏరియాస్ లో మనం పోలింగ్ దగ్గర వచ్చే సమయానికి మనము ఆ ఏరియాస్ లో ఇనఫ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే సెక్టర్ ఆఫీసర్స్ కంటిన్యూస్ గా ఉంటారు, వాళ్ళు మెజిస్ట్రియల్ పవర్స్ కూడా ఉంది. ఏదన్నా ఒకవేళ కంప్లైంట్ ఉన్నా, ఇష్యూ ఉన్నా ఇమీడియట్ గా సెక్టర్ ఆఫీసర్స్ కి ఆ ముప్పై రెండు మంది సెక్టర్స్ ఉన్నాయి మనకి కళ్ళు మన పాణ్యం కాన్స్టిట్యున్సీ లో, కల్లూరులో పంతొమ్మిది ఉన్నాయి. So any issue sector officers కి ఇమీడియట్ గా రిపోర్ట్ చేయొచ్చు, బిఎల్ఓకి రిపోర్ట్ చేయొచ్చు, సెక్టర్ ఆఫీసర్ రిపోర్ట్ చేయొచ్చు, ఆ కన్సర్న్ తహసీల్దార్ అండ్ ఎస్హెచ్ఓకి రిపోర్ట్ చేయొచ్చు. ప్రతి పోలింగ్ స్టేషన్ లో తహసీల్దార్ number, B L O number, concern S H O number, S I number కూడా పెట్టడం జరిగింది. సో ఏదా ఏ కంప్లైంట్ ఉన్నా కూడా రిపోర్ట్ చేయొచ్చు. సో ఒకటే విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆ ఓటు హక్కు వినియోగించుకోవాలా, ఏ భయానికి గురి అవ్వకోకుండా వాళ్ళకి ఇండిపెండెంట్ గా ఆలోచించి ఓటు హక్కు వినియోగించుకోవాలా. మనకి కల్లూరు అర్బన్ లో ఓటింగ్ శాతం చూసుకుంటే నియర్లీ ఓన్లీ అరవై శాతమే ఉంది. దాన్ని మనము నేను మామూలుగా ప్రతి పోలింగ్ స్టేషన్ కి మినిమం ఐదు శాతం పెంచాలనేది టార్గెట్ పెట్టాను. ఆ మనము అవగాహన కల్పించేసి కల్లూరు మాత్రం అర్బన్ లో ఆ అరవై శాతాన్ని మనం డిస్ట్రిక్ట్ యావరేజ్ ఎంతైతే లాస్ట్ టైం డెబ్బై ఆరు శాతంగా అంతవరకు తీసుకురావాలని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ అపోహలు, ఏ భయానికి గురవాల్సిన అవసరం లేదు. ఇది ఏమి ఈవీఎంలు అన్ని కూడా ఫుల్ ప్రూఫ్ గానే చూసి పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఈవీఎం డెమాన్స్ట్రేషన్ కూడా ఇచ్చాము. ఏదన్నా ఇష్యూ ఉన్నా కూడా ఇమీడియట్ గా యాజ్ ఆర్ఓ నాకైనా కంప్లైంట్ చేయొచ్చు. ఏఆర్ ఏ ఏఆర్ఓస్ తహసీల్దార్స్ నలుగురు ఉన్నారు, కన్సర్న్ సిఏలు, ఎస్ఐలు ఉన్నారు, సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, బిఎల్ఓస్ ఉన్నారు. ఏ ఇష్యూ ఉన్నా కూడా ఇమీడియట్ గా కంప్లైంట్ చేయొచ్చు. అదర్వైజ్ కాల్ సెంటర్ ఉంది, district call centers district call center కూడా కంప్లైంట్ చేస్తే ఈ సివిజిల్ లో కంప్లైంట్ చేసినా అదొక ఆయుధం ప్రజల్లో. సివిజిల్ లో కంప్లైంట్ చేసినా వంద నిమిషాల్లోనే దాని ఆ వంద నిమిషాల్లోనే ఆ కంప్లైంట్ యాక్షన్ తీసుకొని కూడా క్లోజ్ చేస్తున్నారు. Thank you.